మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీతా మహేందర్ రెడ్డిని, సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి శ్రీ గణేష్ ను పక్కాగా గెలిపిస్తారుగా అని టీపీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. శ్రీమతి పట్నం సునీతమ్మను 1,00,000 మెజారిటీ ఓట్లతో ఎమ్మెల్యేగా, శ్రీ గణేష్ ను సుమారు 50,000 మెజారిటీ ఓట్లతో గెలిపించాలని కూడా రేవంత్ రెడ్డి అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలోని పికెట్ చౌరస్తాలో సోమవారం రాత్రి 9:30 గంటల సమయంలో ఎన్నికల ప్రచారం నిమిత్తం కార్నర్ మీటింగ్ జరిగింది. ఈ కార్నర్ మీటింగ్ లో సీఎం రేవంత్ రెడ్డి ప్రజలు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు నుద్దేశించి మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రాంతం జీహెచ్ఎంసీలో విలీనం విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకుంటానని, ఇక్కడి సమస్యల గురించి పార్లమెంట్లో అనేక దఫాలుగా చర్చించడం జరిగింది సీఎం వివరించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డిని, కంటోన్మెంట్ నుంచి శ్రీ గణేష్ ను గెలిపించాలని, వారికి తాను అండగా ఉంటానని హర్షధ్వానాల మధ్య వెల్లడించారు. ఇదిలా ఉండగా కేంద్రంలో రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు ఉన్న బీజేపీ, బీఆర్ఎస్ ప్రభుత్వాలు ఒరగబెట్టింది ఏమీ లేదని రేవంత్ విమర్శించారు. బీజేపీ రాష్ట్రానికి ఏమిచ్చింది, గాడిద గుడ్డు అని కూడా ఆయన అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కోట్లాది రూపాయలు దోచుకు తినిందని కూడా తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. ఈ కార్నర్ మీటింగ్ లో వేలాది మంది ప్రజలు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
మనం హైదరాబాద్లో ఉన్నాం అన్నట్టే కానీ మనం ద్వితీయ శ్రేణి పౌరులుగా బతుకుతున్నాం. హైదరాబాద్ మొత్తం నీళ్లకు ఒక ధర ఉంటే మన కంటోన్మెంట్లో తాగునీళ్లకు కూడా ఎక్కువ ధరలు వసూలు చేస్తారు. అదేవిధంగా మన ఇంటి అనుమతి పోతే కంటోన్మెంట్ బోర్డు నానా తిప్పలు పెట్టి ఒక ఫ్లోర్ మీద ఇంకో ఫ్లోర్ కట్టుకోవాలంటే ఇవాళ అనుమతులు ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా రాత్రి అయితే ఆర్మీ వాళ్ళు రోడ్లు మూపిస్తే ఇవాళ రోడ్ల కోసం రోజు వాళ్ళతో పంచాయతీ చేయాల్సిందే. వాళ్ళు ఉన్న పలంగా రోడ్లు మూస్తే పిల్లల్ని బడి దగ్గర ఇడిచిపెట్టాలంటే చుట్టూతో తిరిగి రావాలంటే సగం పూట స్కూల్ అయిపోయే పరిస్థితి ఉన్నది. మరి నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ సమస్యలు తెలిసినోడు, మీ బస్తీలో ఉండేటోడు, ఎప్పుడు మీకు అందుబాటులో ఉండేటోడు శ్రీ గణేష్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ఎన్నికల్లో దిగండు. అందుకే మీ సమస్యలు తెలిసినోడు సమస్యలు తీసుకొని వస్తే వాటిని పరిష్కరించే బాధ్యత ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటా. పెద్దలు చెప్పిండ్రు, అడగంది అమ్మైనా అన్నం పెట్టేదని.